ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఒక టాపిక్ చెప్పుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ నాకు రెగ్యులర్గా, అంటే ఈ గడిచిన 3 నెలల కాలంలో ఎక్కువగా అడిగినది వివాహం పాయింట్ ఆఫ్ వ్యూలోను, అలాగే ఆర్థికమైన స్థిరత్వం గురించి అడిగారు. జాతకంలో ఉన్న కుజదోషాల గురించి, అలాగే కాలసర్ప దోషాల గురించి, రాహు ప్రభావంతో ఇబ్బంది పడుతున్నామనేవారు చాలామంది మెయిల్స్లో అడగడం జరిగింది, కామెంట్స్ చేయడం జరిగింది. ఈ ఉపాయాన్ని ఇలాంటి సమస్యలు వివాహం కాకుండా ఇబ్బంది పడేవారు, ఆర్థికమైన దీర్ఘంగా అంటే చాలా సంవత్సరాల నుంచి దీర్ఘంగా అనారోగ్య సమస్యతో ఉండి ఆర్థికంగా ఎలాంటి అవకాశాలు లేనివారు, అలాగే జాతకములో కుజ ప్రభావం వల్ల, అలాగే రాహు ప్రభావం వల్ల, రాహుకేతు ప్రభావం వల్ల ఇబ్బంది పడుతూ ఆర్థికంగాను సామాజికంగా మానసికంగా ఇబ్బంది పడుతున్నవారు ఈ ఉపాయాన్ని చేసుకోవచ్చు. చాలా తేలికైన ఉపాయం. ఈ ఉపాయాన్ని అమ్మవారి దేవాలయంలో కానీ అమ్మవారి పటం ముందు కానీ చేసుకోవాలి. మరి మీకు అనుమానం రావచ్చు, అమ్మవారంటే పార్వతీదేవి కానీ గౌరీ కానీ అలాగే చండీ దుర్గా ఇలాంటి దేవాలయాల్లో కానీ శివాలయంలో అమ్మవారు సపరేట్గా ఉన్న ఎక్కడైనా సరే అమ్మవారి స్వరూపంగా ఉన్న దేవాలయంలో చేసుకోవచ్చు. అంటే మీకు మళ్ళీ అనుమానం రావచ్చు, లక్ష్మీదేవి ముందు చేయవచ్చా, లక్ష్మీదేవి పటం ముందు చేయవచ్చా అని అడుగుతారు. లక్ష్మీదేవి పటం ముందు కాదు, గౌరీ కానీ చండీ కానీ కాళికా కానీ పార్వతీదేవి కానీ, అంటే ఈ స్వరూపం అంటే పార్వతీదేవి స్వరూపంతో ఉన్న ఏ దేవాలయంలో కానీ ఇలాంటి పటం ముందైనా మీకు చూపిస్తున్నాను, అందుకని ఇలాంటి పటం ముందైనా కానీ మీరు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఎందుకంటే ఈ ఉపాయం చాలా తేలికైనది, అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఇవి తాంత్రిక ఉపాయాలు. ఈ ఉపాయాల్లో చెప్పిన పదార్థము, ఆ టైము, అలాగే విధానము, ఈ మూడే ఇంపార్టెంట్. నా దగ్గర ఇది లేదండి, దీనితో చేయవచ్చా అని అడగమాకండి. ఎందుకంటే ఇవి లేకపోతే ఈ ఉపాయాన్ని చేయవద్దు, ఫలితాలు రావు. ఎవరికైనా సరే జాతకరీత్యా కుజ ప్రభావం వల్ల, రాహుకేతు ప్రభావం వల్ల వివాహంలో ఆలస్యం అవుతున్నా, అలాగే చేస్తున్న వృత్తి ఏదైతే ఉంటుందో ఉద్యోగాల్లో కానీ, అలాగే అంతకుముందు ధనం వచ్చి సడన్గా ఆగిపోయినా ఈ ఉపాయాన్ని ఆచరించవచ్చు. ఇది అనేక రకాలైన సమస్యలకి రామబాణం. అమ్మవారిని మంగళవారం ఆరాధన అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఎలా చేయాలో చెప్తాను మిత్రులారా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద నేను నా ఛానల్లో వీడియోస్ చేయడం జరిగింది. మీరు ఎవరైనా సరే నా వీడియోస్లోకి వెళ్ళి స్క్రోల్ చేసుకుంటూ చూడండి, 500 పైన వీడియోస్ ఉన్నాయి. మీకు అనేక రకాలైన సమస్యలు, మీకున్న సమస్యకి ఏదైతే వీడియో సూట్ అవుతుందో అది మీరు చేయగలిగితే ప్రయత్నం చేయండి, లేకపోతే చేయమాకండి. ఎందుకంటే పదార్థం దొరకాలి, అలాగే ఆ టైం మీకు వీలవ్వాలి. మనస్ఫూర్తిగా నమ్మి చేయడానికి ప్రయత్నం చేయండి. ఫలితాలు ఆ పరాదేవత 100కు 100% ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఎలా చేయాలో తెలుసుకుందాం. పెళ్లి సంబంధాలు కుదరటం లేదు, లేదా వివాహం చేసుకోవాలనుకుంటున్నారు, ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి సంబంధాలు వస్తున్నాయి, మాట్లాడుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. జాతక పరిశీలన చేయించుకున్నాము, కుజ దోషం ఉంది అన్నారు. అలాగే మాకు చాలామంది నవగ్రహాల్లో ఉన్న రాహుకేతు ప్రభావం ద్వారా లేదా కాలసర్ప దోషం ద్వారా మాకు ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నారు. దానికి ఎన్నో పరిహారాలు చేస్తున్నాం, కానీ ఫలితం రావడం లేదు. ఇలాంటి వారు ఎవరైనా సరే ఈ చిన్న పరిహారాన్ని ప్రయత్నం చేయండి. ఇది ప్రతి మంగళవారం ఉదయం పూట చేయాల్సిన పరిహారం. ఎలా చేయాలో చెప్తాను. మీరు 9 మట్టి ప్రమిదలు తీసుకోండి. ఈ ఉపాయానికి మట్టి ప్రమిదలు కావాలి. 9 మట్టి ప్రమిదలు తీసుకోండి. దీంట్లో 9 ఒత్తులు వేయండి. ఏక ఒత్తులు అంటే ప్రతి ప్రమిదలో ఒక ఒత్తు. మీకు శాంపిల్ చూపిస్తున్నాను. అలాగే ఈ ఉపాయానికి కుంకుమ పువ్వు కూడా కావాలి. ప్రతి ప్రమిదిలో ఒక్క కుంకుమ పువ్వు రేణువు చిన్నది ఒక్కటి, ఎందుకంటే ఒక డబ్బా కొనుక్కున్నారనుకోండి చాలా రోజులు వస్తుంది. కుంకుమ పువ్వు ఒక రేణువు వేయాలి. కంపల్సరిగా ఆవు నెయ్యిని మాత్రమే వాడాలి. ఇలా 9 దీపాలు 9 ప్రమిదలు పెట్టి ఇంట్లో అయినా సరే, దేవాలయంలో అయినా సరే, ఎక్కడైనా సరే నేను చూపిస్తున్నాను ఎలా పెట్టుకోవాలి ఏంటని అనుమానాలు వస్తుంటాయి. మీరు ఎలాగైనా పెట్టుకోండి, నష్టం లేదు. అమ్మవారి పటం ముందు కానీ దేవాలయంలో కానీ ఇలా 9 ఒత్తులు వేయండి. 9 సంఖ్య కుజుడికి సంబంధించింది. ఆవు నెయ్యితో కుంకుమ పువ్వు ఈ ఒక్కొక్క కొంచెం ఒక్కొక్క రెబ్బ ఒక్కొక్క రెబ్బ దాంట్లో వేయండి. ఆవు నెయ్యి వేసిన తర్వాత ఈ ఒత్తి వేయండి. ఒత్తి వేసి అమ్మవారి ముందు వెలిగించండి. అలాగే అమ్మవారికి మీరు మీ ఓపికని బట్టి నైవేద్యం పెట్టుకోండి. నాకు ఓపిక లేదు అనుకుంటే చిన్న బెల్లం ముక్క పెట్టినా పర్వాలేదు. అలాగే మీరు ఎర్రటి పువ్వులతో, మందార పువ్వులు కానీ గులాబీలతో పూజ చేయండి. అంటే అలంకరణ చేయండి అమ్మవారికి. పసుపు కొమ్ములతో చేసిన కుంకుమను మాత్రమే వాడడానికి ప్రయత్నం చేయండి. ఇది ఎక్కడ దొరుకుతుందని మీకు అనుమానం రావచ్చు. పూజా వస్తువులు అమ్మే షాపులో అడగండి, వాళ్ళు చెప్తారు. కుంకుమ పువ్వు, అలాగే పసుపు కొమ్ములతో చేసిన కుంకుమ, ఎర్రటి పువ్వులు ఈ ఉపాయానికి అవసరం. ఆవు నెయ్యి అవసరం. ఈ 9 దీపాలు వెలిగించిన తర్వాత మీరు గౌరీదేవి అంటే యాక్చువల్గా పార్వతీదేవిని గౌరీదేవి అంటాం. మన వివాహం కావాల్సిన వారు ఎవరైనా సరే ఆమెను గౌరీ స్తోత్రాన్ని కానీ, అమ్మవారి అంటే దుర్గాదేవి స్తోత్రం కానీ, అష్టోత్తరం కానీ మీరు చదువుకోండి. ఇలా మాకు అంత మంత్రం చదివే లేదండి, మగవారైనా ఆడవారిని చేయవచ్చు, మంత్రం చదవడానికి మాకు అంత నోరు తిరగదండి అనుకునేవారు మీరు అమ్మవారి నామాన్ని ఏదో ఒక నామాన్ని దుమ్ దుర్గాయ నమః కానీ, ఓం నమో చాముండాయ నమః అని కానీ, ఓం గౌరీయే నమః అని కానీ, ఓం పార్వతీయ నమః అని కానీ అమ్మవారి మంత్రాన్ని ఏదో ఒక మంత్రాన్ని మీరు 108 సార్లు తలుచుకోండి. మీరు ఈ దీపారాధన చేస్తున్నప్పుడు ఎవరైతే సమస్యతో వివాహం కావాలనుకుంటున్నారో, ఎవరైతే సమస్యతో బాధపడుతున్నారో వారు చెయ్యాలి. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ వివాహం పాయింట్ ఆఫ్ వ్యూలో. అలా కాదండి, మా అమ్మాయి బదులు నేను చేయొచ్చా, మా చెల్లి బదులు నేను చేయవచ్చా, మా తమ్ముడి బదులు నేను చేయవచ్చా అంటే అలాంటి ఫలితం రాదు. ఎవరైతే సమస్యతో ఉన్నారో వారు మాత్రమే చెయ్యాలి. అలాగే ఆర్థికంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, సంవత్సరాల తరబడి ఆర్థికమైన సమస్యలతో ఇబ్బంది పడుతూ, భూములు ఉంటే భూములు అమ్మేస్తూ, ఆస్తులు ఉంటే ఆస్తులు అమ్మేస్తూ, రేపు తినడానికి కూడా ఇబ్బందిగా ఉంది అనేవారు ఎవరైతే సమస్యతో ఉన్నారో వారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. సేమ్ ఇలాగే చేయాలి. అమ్మవారి మంత్రాన్ని మననం చేయాలి. మీరు ఒకటి గుర్తుంచుకోండి, అమ్మవారి అష్టోత్తరం గౌరీ కానీ, చండీ కానీ, దుర్గ కానీ అష్టోత్తరం చదవడానికి ప్రయత్నించేయండి. మీరు ఈ మంగళవారం మొత్తం కూడా పొరపాటున కూడా నీచు తినవద్దు. అంటే మందు తాగే అలవాటు వారున్న, సిగరెట్ తాగే అలవాటు వారున్న మగవారు, మగపిల్లలు ఎవరైనా సరే అలాంటివి చేయకూడదు. చేస్తే ఫలితం ఉండదు. వీలైనంత వరకు కింద పడుకోవడానికి, చాప మీద పడుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ రోజున మీరు ఎంతగా అమ్మవారిని తలుచుకుంటారో ఈ ఉపాయం చేసి అంత అద్భుతంగా అంత త్వరగా మీకు ఫలితాలు వస్తాయి, ఆర్థికమైన ఫలితాలు. అలాగే చాలామంది మాకు కాలసర్ప దోషం ఉందండి, మాకు చాలా ఇబ్బందులు పడుతున్నామండి అనేవారు కూడా ఈ ఉపాయాన్ని, ఈ 9 దీపాల ఉపాయాన్ని ఆచరించవచ్చు.
ఇది మంగళవారం మంగళవారం చెయ్యాలి. నెలసరి టైము ఉన్నప్పుడు మాత్రం పొరపాటు చేయవద్దు. ఇంటిలో ఉన్నా సరే, కుటుంబ సభ్యులు ఎవరైనా సరే నెలసరి టైం ఉన్నప్పుడు ఆ మంగళవారం చేయవద్దు. తర్వాత మంగళవారం చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది అవకాశం ఉంటేనే చేయండి. దేవాలయంలో చేస్తే చాలా శ్రేష్టం, ఇంటి దగ్గర చేసినా శ్రేష్టమే. ఎర్రటి పువ్వులు కంపల్సరిగా ఉండాలి, పసుపు కొమ్ములు చేసిన కుంకుమ కంపల్సరిగా ఉండాలి, ఆవు నెయ్యి కంపల్సరిగా ఉండాలి. కొంచెం కొంచెం నెయ్యి వేసైనా వెలిగించండి. అమ్మవారి అష్టోత్తరాన్ని చదవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఏ స్వరూపంగా చూసినా కాలసర్పదోషం కానీ కుజగ్రహ ప్రభావం వల్ల ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అప్పులు చేశాము, అప్పులు తీర్చలేకపోతున్నాము అనేవారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఇది మంగళవారం మంగళవారం చేస్తూ ఉంటే వివాహం కావాల్సిన వారికి త్వరగా ఆడపిల్లలైన మగపిల్లల సంబంధాలు వస్తాయి. అలాగే అప్పులు చేసి అప్పులు తీర్చలేకపోతున్న వారికి కూడా అప్పులు తీర్చడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే ఆస్తులు అమ్మేస్తున్నారు, లేనిపోని సమస్యలు ఎదుర్కొంటున్నారు, ధనం రావడం లేదు, ఎక్కడైతే మీకు సమస్య ఉందో ఆ సమస్య నుంచి బయటపడతారు. మీరు చెప్పుకోండి మనసులో నాకు ఈ సమస్య ఉంది అని. అలాగే ఎవరికైతే కాలసర్పదోషంతో బాధపడుతున్నామో, మేము పెద్ద పెద్ద పూజలు చేసుకోలేము అనుకునేవారు కూడా ఈ ఉపాయాన్ని మంగళవారం మాత్రమే చెయ్యాలి. మంగళవారం ఉదయం సూర్యోదయానికి ముందు నుంచి, అంటే 4:30 నుంచి 6:30 మధ్య ప్రాంతంలో ఈ ఉపాయాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఇది ప్రతి మంగళవారం మీకు వివాహం, మీకు ఈ సమస్య పూర్తయ్యే వరకు. వేరే ఉపాయాలు చేస్తున్నామండి, చేయవచ్చా? చేయవచ్చు. ఎవరైనా మరణించి ఉంటే, అంటే ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరన్నా కర్మలు అవ్వకుండా, అంటే 15 రోజులు చిన్న కర్మ పెద్ద కర్మ అవ్వకుండా ఈ ఉపాయాన్ని చేయవద్దు. అది అయిపోయిన తర్వాత ఎవరైనా ఈ ఉపాయాన్ని ప్రయత్నించవచ్చు. ఈ ఉపాయం చేయటం వల్ల వివాహం కాని వారికి వివాహం అవ్వడానికి అవకాశాలు, సంబంధాలు, మంచి సంబంధాలు వస్తాయి. అలాగే ఆర్థికమైన ఇబ్బందుల్లో ఉన్న వారికి ఇబ్బందుల నుంచి బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే అప్పులు చేసి అప్పులు తీర్చలేకపోతున్నా ఉన్న వారికి కూడా ఈ ఉపాయం చేయడం వల్ల మార్గాలు తెలుస్తాయి. చాలా చిత్రం ఏంటంటే దీంట్లో అమ్మవారి ఈ ఉపాయాన్ని మనం జీవితకాలం కొనసాగించవచ్చు. ఆ పరాదేవత, మీరు అమ్మవారిని ఒకటే కోరుకోండి, అమ్మ నాతో పాటు ఉండి నా సమస్యలు, నేను సమస్యలతో ఉన్నాను, నాతో పాటు ఉండి నన్ను సరైన మార్గంలో నడిపిస్తూ నా సమస్యల నుంచి బయటపడమని మీరు వేడుకోండి. అమ్మ ఆటోమేటిక్గా అవుతుంది. పొరపాటును కూడా ఈ రోజున మంగళవారం నాడు ఈ ఉపాయం చేస్తున్నప్పుడు పొరపాటును కూడా మాంసాహారం, మద్యం, సిగరెట్ లాంటివి సేవించవద్దు. ఒకవేళ మీరు అలా చేస్తే మీ చేసిన ఈ ఉపాయం ఎందుకు పనికిరాదు. ఉదయం 4:30 నుంచి 6:30 మధ్యలో చేయండి. అంతకన్నా 6 తర్వాత అంటే ఇంక మరీ మీరు 6:30, 7:30, 8:30 అలా చేస్తే అనుకున్నంత ఫలితాలు రావు. చేయవచ్చు కానీ ఫలితాలు రావు. కాబట్టి ప్రయత్నించేయండి. ఖచ్చితంగా ఆవు నెయ్యి మాత్రమే వాడండి. ఓకే మిత్రులారా, చాలా తేలికైంది. కుంకుమ పువ్వు కంపల్సరీ, ఇందుట్లో చెప్పిన పదార్థాలు కంపల్సరీ. ఈ ప్రమిదలు మళ్ళీ నెక్స్ట్ వారానికి, నెక్స్ట్ మంగళవారానికి మీరు వాడుకోవచ్చు. ఇది మంగళవారం, ఈ మంగళవారం చేస్తే మళ్ళీ పై వచ్చే మంగళవారం. మధ్యలో ఆటంకం ఎదురైనా ఎలాంటి ఇబ్బంది లేదు, తర్వాత మంగళవారం చేసుకోవచ్చు. చాలా తేలికైంది, అద్భుతంగా పనిచేస్తుంది. ఓకే మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.